మీకోసం మంచి మాటలు మిత్రమా. పువ్వు ఒక్క స్పష్టతను మనం మనస్ఫూర్తిగా చూడగలిగితే మన జీవితమే మారుతుంది. వెయ్యి యుద్ధాలు గెలవడం కంటే మనల్ని మనం గెలవడమే గొప్పతనం. అప్పుడు ప్రతి దానిలోనూ విజయం సాధించగలుగుతాం. ఆరోగ్యమే పెద్ద సంపద. సంతృప్తే మన ఆనందాలకు కారణం. నిజమైన ప్రేమ అవగాహన నుంచి పుడుతుంది. ప్రతి ఉదయాన్ని మనం కొత్తగా ఆలోచించాలి. ఈ రోజు చేసేది చాలా ముఖ్యమైనది. ప్రతి దానిలోనూ మంచిని చూడడానికి మీ మనసుకు శిక్షణను ఇవ్వండి. మీరు ఎంత నిశ్శబ్దంగా మారితే అంత ఎక్కువగా తెలుసుకోగలుగుతారు. గతం ఎంత కష్టమైందైనా సరే మీరు ప్రతిరోజు పట్టుదలగా ప్రారంభించవచ్చు. మన ఆలోచనలతోనే మన ప్రపంచాన్ని తయారు చేస్తాము. బుద్ధిగా మంచి నడవడికతో జీవించిన వాడు మరణానికి కూడా భయపడడు. మీరు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే వేరొకరిని ఎప్పుడూ బాధ పెట్టలేరు. మీ కోపం వల్ల వేరే వారిని బాధ పెడితే మీ కోపమే మిమ్మల్ని శిక్షిస్తుంది. ఏది ఒంటరిగా ఉండదు. ప్రతిదీ ఏదో ఒక దానికి సంబంధించే ఉంటుంది. ద్వేషాన్ని శాశ్వతంగా ప్రేమ ద్వారే జయించగలుగుతారు. డబ్బు శాశ్వతం కాదు, మన ఈ జీవితం శాశ్వతం కాదు. ఈ మంచితనమే శాశ్వతంగా అందరి మనసుల్లోనూ నిలిచిపోతుంది. నాలుక పదునైన కత్తి లాంటిది, రక్తం రాకుండానే ఎదుటి వారిని చంపేస్తుంది. మంచి ఆలోచనలతో మీ మనసును నింపుకోండి. మీరు చాలా చాలా ఆనందంగా మారిపోతారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీకు ఎవ్వరూ మద్దతు ఇవ్వకపోయినా మీరు ఒంటరిగా నడవండి. మీరు ఎవరి కోసమైనా దీపం వెలిగిస్తే అది మీ మార్గాన్ని కూడా ప్రకాశింపజేస్తుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.